నర్సరావుపేటలో వైసీపీ నేత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అండతోనే హత్యలు జరుగుతున్నాయని ఆరోపించారు టీడీపీ ఎమ్మెల్యే అరవింద్ బాబు. ఈ నేరాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఎమ్మెల్యే అరవింద్ బాబు ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
నర్సరావుపేట పట్టణంలో ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి అండతోటి ఇబ్రహీం అనే అతన్ని వారొకట్లు కూడా చంపడం జరిగింది. అదేవిధంగా అలవాల్లో వెన్నా బాలకోటి బాబాయ్ని మరి రివాల్వర్తో కూడా కాల్చి చంపడం జరిగింది. ఈ హత్యలన్నిటికీ కూడా కారణం మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. మరి క్రిస్టియన్ పాలెం నివాసుడైన ఇర్ఫాన్ మీద ఈ హత్య జరిగింది. మరి దీనికి పూర్తి బాధ్యత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యే తీసుకోవాలి.
బాలకోటిరెడ్డి హత్యను మాట్లాడతావు. బాలకోటిరెడ్డి హత్య లేకపోతే ఇక్కడ జరిగిన ఇంకొక హత్యని వరవకట్లో జరిగిన హత్యను కూడా మాకు లింక్ చేస్తావు. ఎస్, నీకు ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది. బాలకోటిరెడ్డి హత్యని మేము చేపించినట్టయితే మీరు కేసు రీఓపెన్ చేయండి అని చెప్పాను కదా ఆ రోజు కూడా. కేసు రీఓపెన్ చేసి సిబిఐ ఎంక్వైరీ చేద్దాం, లేకపోతే సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి, మీ ప్రభుత్వం చేత చేయించండి. నీకు ఆ చేసే దమ్ము లేదు, నువ్వు ఒక చేతగాని ఎమ్మెల్యేవి, నీకేది చేత కాదు, ఇలా అబద్ధాలు ఆడటం తప్పితే మరొకటి చేత కాదు నీకు.